Hello friends, welcome to tasty and simple cooks. ఈరోజు మన రెసిపీ చేమగడ్డ పులుసు. ముందుగా నేను ఒక పావు కిలో చామగడ్డ తీసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని మంచినీళ్ళతో ఉడకబెట్టుకున్నాను. నేను రౌండ్గా చిన్న సైజులో ఉండేవి తీసుకున్నాను. పెద్ద సైజులో తీసుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే సాంబార్ ఉల్లిపాయలు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా పసుపు మరియు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా తుంచుకొని వేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్నటువంటి చామదుంపల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన జిగురు లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు నానబెట్టుకున్నటువంటి చింతపండు రసం వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఈ చింతపండు రసాన్ని మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మెంతి పొడి, అలాగే రుచి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. మనకి ఎప్పుడు కానీ పులుపు, ఉప్పు, కారం పర్ఫెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టపడతారు, అలాగా చూసుకొని వేసుకోవాలండి, చాలా బాగా కుదురుతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ మరిగించుకున్నాక ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఎంతో టేస్టీగా ఉండే chamadhumpa chamagadda పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చూడండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.